మనం ఇందులో చూడాలంటే నీకు ఎంట్రీ ఉంటుందండి, ఎంట్రీ ఫీజు తీసుకోవాల్సి వస్తుంది మా ముందు.
పెట్టాలన్నా తెలంగాణ
చూప మొత్తం వ్లాగ్ మొత్తం తీసామండి. టోటల్ మా 3 కిలోమీటర్స్ ఉంటుంది లోపల. టోటల్ తిరిగి లాస్ట్కి వచ్చేసాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ గట్ట అయితే గట్టి కొట్టండి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
Bye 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 friends.
Ardhanarishvari నమః. శ్రీ మానస దైవ
नाम रे सबसे बड़ा तेरा नाम शेरों वाली।
చూడండి ఎంత ఎంత బాగుంటే అంత బాగుంటుంది చూడండి శిల్పాలు.
సెల్ఫీ
ఫ్రెండ్స్, మేమైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం.
సెల్ఫీ పెట్టు.
ఇక్కడ నుంచి మనకి దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ లోపలికి ఉంటారు మేడం. ఆల్రెడీ లోపలికి అయితే రన్ అవుతున్నాం చూడండి. ఇది ఇక్కడ టెంపుల్ అనమాట. ఇక్కడ సైడ్ కి మనం ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ కి వెళ్ళాలి టోటల్ టెంపుల్స్ అన్ని ఉంటాయి అనమాట ఇక్కడ. మొత్తం. Hi, welcome to Kalakoti studio. మేము ఇప్పుడు nagireddypally ఉన్న శివాలయంకి వచ్చాము. మీకు ఎక్కడ లేనంత శివలింగాలు, కోటి శివలింగాలు మేము ఇప్పుడు చూపిస్తాం మీకు. చూడండి, మొత్తం టెంపుల్ లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు ప్రజెంట్. ఒక 5 మినిట్స్ లోపలికి వెళ్తాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది నేమ్ ఉంది మొత్తం అనమాట. షిరిడి సాయి శతాబ్ది ఆరాధన గురు మహాసేవ సిద్ధు గురు శ్రీ రామానంద మహర్షి వారి షిరిడి సాయినాథుడి పేరుపై పార్వతీ పరమేశ్వరుల ప్రతిష్ట 2018 విజయ దశమి రోజున ఇది ప్రారంభించారు అన్నమాట గుడి మనకి. ఇప్పుడు మీకు కొన్ని ఇక్కడ మీకు చూపిస్తారు ఇంకా లోపల కూడా. ఇక్కడ మనం ఫ్రెష్ అప్ కావడానికి, కాళ్ళు కడుక్కోవడానికి ఇక్కడ ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసి వాటర్ ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక్కడ టోటల్గా చాలా ఉంటాయి అన్నమాట. మనకి శివరాత్రి అయితే చాలామంది ఫుల్ జనం ఉంటారు ఇక్కడ. ఇక్కడ మనకి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ ఇన్ఫర్మేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మహాకాళి భైరవ నమ అని.
ఇది బ్రహ్మ మహారుద్రరామ.
మహారుద్ర నమః.
ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు ఉంటాడండి. మనకి కావాల్సిన అన్ని దేవుళ్ళు ఇక్కడ ఉంటాయి. ఇక్కడ ప్రత్యక్ష దైవం ఉంటుంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు చూడవచ్చు ఇక్కడికి వస్తే మీరు. ఇది లింగేశ్వరం అని ఉంటుంది, లింగం కూడా. చూడండి, ఇక్కడికి వచ్చేసాం. ఇక్కడ దుర్గామాత టెంపుల్ ఉంటుంది. అది పెద్ద దుర్గామాత అంటే ఇక్కడ ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మన బుద్ధి సిద్ధి వినాయకుడు. మనం ఏది మొక్కినా, ఏ దర్శనాలు చేసుకున్నా ఫస్ట్ వినాయకుడు మనకు మొక్కిన తర్వాత మనం ఏ టెంపుల్కైనా ఏ దర్శనానికి వెళ్తాం. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. మన ప్రతి ఒక్క దేవుళ్ళు ఇక్కడ ఎక్కడ లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రంలో nagireddypally విలేజ్లో ఉన్నది. మన ఇక్కడ ప్రతి ఒక్క దేవుడు చూపిస్తాను. ప్రతి ఒక్క వీడియోలో విలాగ్లో మొత్తం ఉంటుంది. టోటల్ చూపిస్తా. మీకు చూడాలంటే వన్ డే టైం పడుతుంది. ఇక్కడ మనకి మొత్తం చూపిస్తాను నీకు. చూడండి.
ముందుగా మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు చూపిస్తా, ప్రత్యేక లైవ్ చూపిస్తా. నేను ప్రజెంట్ ఇప్పుడు కొన్ని దేవుళ్ళు మాత్రం చూపిస్తున్నా లైవ్లో. చూడండి, ఎంత అంటే అంత అంత చాలా అంటే మొత్తం పాలరాయితో కట్టే దేవుళ్ళు మనకి ఆల్మోస్ట్ అన్ని దేవుళ్ళు ఉన్నారు ఇక్కడ. నేను ఇంకా ఇంకా చాలా చూపిస్తాను. ఇంకా బయట చాలా ఉన్నాయి దేవుళ్ళు. మన ఓన్లీ లోపల చూపిస్తాను మీకు ప్రజెంట్లీ.
శ్రీ అర్ధనారీశ్వరి నమః. శ్రీ మానస దైవ నమః.
ఈయన వాసవి నాగేంద్ర నమః.
నాగేంద్ర స్వామి నమః.
చూడండి, ఎంత ఎంత బాగుంటే అంత బాగున్నాడు చూడండి శిల్పాలు. నాగేశ్వరుడు.
ఓం నమః శివ నమః.
ఇక్కడ శ్రీ కాశీ విశ్వేశ్వర నమః.
नाम रे।
ఈ అన్నపూర్ణ దేవి.
ఒక ఫోటో దిగాను శివయ్య దగ్గర.
ఇంకా వచ్చేసి కాళీదైవాదేవి.
ఇక్కడ అక్షోభ్య భైరవ దేవి శివుడు. శివుడు అనేది విశ్వరూపం అనేది ఏ దైవంలో ఉంటాడో తెలుసు కదా అందరికీ మీకు. ఇక్కడ ఓం శ్రీ తారా దైవ నమః.
ఎందుకు మూడు పెట్టినవే కింగులు?
ఇక్కడ శ్రీ వర్ణిని దైవ దేవం, ఓం శ్రీ చిన్న మహాదైవం, ఓం శ్రీ దాకడి దైవం. ఇక్కడ వేరే దేవుడు ఎక్కడ చూడని ప్రపంచంలో చూడని దేవుళ్ళన్నీ ఇక్కడ టెంపుల్లో ఉంటాయండి. టోటల్ బ్లాక్ చూపిస్తానండి. ధూమావతి దైవ దైవం అండి. ఇక్కడ ధూమవంత భైరవ నమః. ఈ ఏకవక్ష భైరవ నమః.
యూట్యూబ్ బ్లాగ్ చేస్తుండే యూట్యూబర్.
ఇక్కడ చూడండి శ్రీ బగలాంబ బైక దైవం అండి.
శివ ఏక భైరవ నమః.
ఇక్కడ వచ్చేసి శ్రీ మంతంగ భైరవ నమః అని. శివుడు ఒక శివుడు ఎక్కువ రూపంలో ఉండడు కదండి, మన ఏ రూపంలో ఉండదు శివుడు ఆ రూపంలో ఉంచి చూపిస్తాను నీకు. ఇక్కడ మాతంగి దైవం అండి.
ఓం నమః శివాయ. శ్రీ మాతాంగ భైరవ నమః.
ఇక్కడ చూడండి, మీ నేమ్ కూడా చూపిస్తాను నీకు. ఓం పంచవర్గ భైరవ అని. ఇక్కడ వచ్చేసి షోడా శ్రీ బాల త్రిపుర సుందరి దేవి అండి. మీకు త్రిపుర సుందరి తెలుసు కదండి, ఆ దేవత.
మీకు ఇంకో చిన్న ఇక్కడ శ్రీ కాలభైరవ దేవుడు అండి. మన కాలభైరవుడు ఉంటాడు కదా, కాలభైరవ దేవుడు చూడండి. చూడండి, ఇక్కడ త్రిపుర భైరవి దైవ నమః. ఈమె త్రిపుర దేవి అండి. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో దేవుడు, ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా. మీరు ఎక్కడ చూడరండి ఇన్ని దేవుళ్ళు. ఇక్కడికి వచ్చారంటే మీరు వెళ్ళడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. వన్ డే టైం పడుతుంది ఇక్కడికి రావాలి చూడడానికి, అంత బాగుంటుంది ఇక్కడ. కామేశ్వర భైరవ దేవుడు. శివుడు ఎన్నో అవతారాలు ఎత్తుతాడు కదండి, చూడండి చూపిస్తాను లైవ్లో చూడండి.
ఓం నమః శివాయ ఓం.
త్రిపుర సుందరి దైవ నమః. ఇక్కడ చూడండి నెక్స్ట్ త్రిముఖ సదాశివ భైరవ. ఇక్కడ వచ్చేసి శ్రీంకారి దైవం, శ్రీంకారి దేవతండ. మనం కూడా ఎన్ని దేవుళ్ళు చూడలేదు ఎప్పుడు. దుర్గామాత చూడండి ఎంత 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 అందంగా ఉందండి దేవుడు. చాలా చాలా అంటే చాలా అందంగా ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే అండ్ దుర్గామాత కానీ పండుగలు వస్తాయి కదా, మన ఫెస్టివల్స్ ఉంటాయి కదా, ఇక్కడ మనం అన్ని చేయించుకోవచ్చు అండి. ఇక్కడ హోమం కూడా కాలవచ్చు అంట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం లేదు. మనకు తెలియని శివలింగాలు అంటే శివలింగాలు ఉన్నాయండి ఇక్కడ. ఎంత అంటే లెక్కలేని కోటి కోటి లింగేశ్వరం అంటే ఇక్కడ చూడవచ్చు మనం.
లెక్కలేనన్ని.
మీరు ఎక్కడ వెళ్ళే అవసరం లేదు, ఎంత దూరం వచ్చినా ఇక్కడ రండి, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. చాలా ప్రశాంతంగా శాశ్వతంగా ఉంటుంది. మీకు దైవ దర్శనం చాలా ఈజీ అయిపోతుంది ఇక్కడ. మీకు ఇంకా నేను ముందు చూపిస్తాను. ఇంకా మనకి ఇక్కడ బంగారు శివలింగం ఉంటుంది ఇక్కడ.
ఏ మొత్తం బిజీ బిజీ ఉన్నావు కదా.
ముందు చాలా ఉన్నాయి ఇంకా. ఇక్కడ చూపిస్తాను
బొట్టు పెట్టు.
బొట్టు మీకు ఇక్కడ ఎంట్రన్స్ లో కాలభైరవుడు ఉన్నాడు కదా, ఇక్కడ పెట్టుకోవచ్చు.
అవును, అక్కడ అంతే.
చూడండి, ఇక్కడ ప్రతి క్షణంలో అభిషేకాలు చేస్తూనే ఉంటారండి ఇక్కడ. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నది ఇక్కడ. అంటే మనం ఇప్పుడు బంగారు శివలింగం దగ్గరకు వచ్చామండి. నేను బయటకు వెళ్ళి చూపిస్తాను, ఇంకా అభిషేకం దగ్గర నుంచి టోటల్ చూపిస్తానండి.
పైకి వెళ్తున్నాను ఇప్పుడు. పైనుంచి నీకు ప్రతి ఒక్క లింగం ఉంటాయి ఇక్కడ చూడండి. చాలా అద్భుతం అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. మీకు మహాశివరాత్రి రోజు అయితే టోటల్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అభిషేకాలు ఉంటాయండి. నైట్ 12 వరకు నీకు అభిషేకాలు చేస్తారు ఇక్కడ. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి మా శివలింగాలు. ప్రతి శిల్పము అభిషేకాలు చేస్తూనే ఉంటారండి 24 అవర్స్. గంట గంట గంటకి అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి శివలింగాలకి ఇక్కడ. ఇంకా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. టోటల్ నీకు ఇక్కడ దేవుళ్ళు ప్రతి అభిషేకాలు చేస్తూనే ఉంటారు. మనకు కావాలనుకుంటే 500 టోకెన్ తీసుకొని ఇక్కడ బంగారు శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు మీకు
नाम रे सबसे बड़ा तेरा।
ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. మాకు నిమ్మ ఏమంటారు ఏం లేకుండా ప్రశాంతంగా వచ్చి ఇక్కడ మొక్కుకొని దైవ దర్శనం ఫ్యామిలీతో వచ్చి 1 అవర్ 2 అవర్స్ కాదు 1 డే స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. చాలా మొక్కుకున్న కోరికలు కూడా జరుగుతాయి ఇక్కడ. సాయిబాబా మన షిరిడి సాయిబాబా మొక్కున్నట్టు సేమ్ అలా ఉండదు, అదే విధంగా ఉంటాయి ఇక్కడ.
ఉందా? చాలా మంచి. బోర్డు తీయం, జూమ్ చేస్తే తెలిసిపోదు ఆటోమేటిక్గా.
శక్తి కులది చుట్టూ అంటే ఆ కట్టెలు తీసుకురాలేదా?
ఇంకా పెద్దగా ఇంకా లోపల ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఇంకా టెంపుల్ కడుతున్నారు, వేరే టెంపుల్ ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మనకు లోపలికి పంపిస్తలేరంట. సో మీకు ఇంకా అంటే ఇంకా చాలా పైకి వచ్చేసాం మేము ఆల్మోస్ట్. మీకు ఇంకా 50% చూపించాము ఇప్పుడు వీడియోస్. ఇంకా అంటే ఇంకా 50% దేవుళ్ళు ఉన్నారు మన ఇక్కడ. మీకు చూడలేని విధంగా దేవుళ్ళు మన టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇక్కడ మీరు ఎక్కడ పోయినా ఒకటే టెంపుల్ చూస్తారు, కానీ ఇక్కడ వెళ్ళినామనుకో మన లక్షల దేవుళ్ళు ఇక్కడ కూడా వచ్చారన్నమాట. మనం వస్తే ఇక్కడ వెళ్తే ఇంటికి కూడా వెళ్ళబోద్ది కాదండి. ఇక్కడికి వచ్చినాక మీరు అంత ప్రశాంతంగా ఉంటుంది, అన్ని దేవుళ్ళు చూడగలుగుతాం. ఇంకా అంటే ఇంకా టైం చాలా టైం పడుతుంది. చూడండి ఎంత పెద్ద లొకేషన్ చూడండి, మొత్తం చూపిస్తే ఇక్కడికి వెళ్ళి చాలా పెద్దగా ఉంటుంది ఇక్కడ టెంపుల్.
ఇది చూడండి, మనం లోపలికి వెళ్తాం. ఇక్కడ లోపలికి వెళ్ళి మీకు మొత్తం ఇక్కడ అక్కడ కూడా సేమ్ అన్ని లింగాలు ఉంటాయి అన్నమాట. ఆ లింగాల మనం మొత్తం అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీకు. లోపల కూడా ప్రతి ఒక్క శివలింగానికి ఒక పేరు నేమ్ ఉంటుంది అనమాట. నేను అన్నిటికీ ఎక్స్ప్లెయిన్ చేసి నీకు క్లారిఫై చేస్తాను అనమాట. చూడండి, లోనికి వెళ్ళొచ్చండి.
ద్వాదశ జ్యోతిర్లింగాల పేర్లు బోర్డు పైన రాస్తున్నాయి, చదువుతూ వెళ్ళండి.
ఓకే.
నమస్కారం ముద్ర వెళ్ళండి.
మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ప్రతి ఒక్క లింగానికి ఒక నేమ్ ఉంటుంది. ఆ నేమ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాను చూడండి. ఇక్కడ ఈ శివలింగం పేరు వచ్చేసి సోమనాథ లింగేశ్వర స్వామి. చూపిస్తాను, లైవ్లో చూపిస్తాను. ప్రతి ఒక్క దేవునికి నీకు నేమ్స్ ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి ఈ నేమ్ వచ్చేసి మనకి మల్లికార్జున లింగేశ్వర స్వామి. శ్రీశైలంలో టెంపుల్ ఉంటారు కదండి, శ్రీశైలం టెంపుల్లో మనకి సేమ్ ఇదే విధంగా శ్రీశైలంలో ఉంటాడు మన శివలింగం, సేమ్ అదే దేవుడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మహంకాళ లింగేశ్వర స్వామి టెంపుల్, ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంటుంది. సేమ్ టు సేమ్ శివలింగం టెంపుల్ ఎట్లుంటో సేమ్ అదే విధంగా ఇక్కడ మనకి రూపొందించారనమాట.
ఓం నమః శివాయ.
చాలా అంటే చూపిస్తాను, ఎక్స్ప్లెయిన్ టోటల్ ఎక్స్ప్లెనేషన్ చూపిస్తారు ఇక్కడ శివలింగాలు. ఇక్కడ పైగా ఇక్కడ వచ్చేసి శివలింగం వచ్చేసి మనకి శ్రీ ఓంకార లింగేశ్వర స్వామి మధ్యప్రదేశ్ టెంపుల్లో ఉంటాడు. ఇక్కడ సేమ్ టు సేమ్ ఇలా ఉంటుంది టెంపుల్లో కూడా మనకి ఇక్కడ శివలింగం డైరెక్ట్గా చూపిస్తారు. దానికి పైకి చూపిస్తా. ఈ శివలింగం వచ్చేసి వైద్యనాథ లింగేశ్వర స్వామి జార్ఖండ్లో ఉంటాడు. ఇక్కడ మనకి టెంపుల్ సేమ్ టు సేమ్ అక్కడ కూడా సేమ్ అలానే ఉంటుంది అనమాట. అదే విధంగా అదే విషయం.
స్పీడప్ చేయరా తొందర. స్టార్ట్.
శివలింగం చూడండి, శివలింగం కూడా సేమ్ మనం శ్రీ భీమాశంకర లింగేశ్వర స్వామి మహారాష్ట్రలో ఉంటాడు అనమాట. శివలింగం మహారాష్ట్ర నుంచి మనకు సేమ్ ఆ టెంపుల్ ఎట్లా ఉందో సేమ్ అదే విధంగా ఇక్కడ మనకి అన్ని దేవుళ్ళు చూపిస్తారు అనమాట. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్. సాయిబాబా టెంపుల్ తెలుసు కదా, సాయిబాబా టెంపుల్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. నెక్స్ట్ ఎక్స్పీరియన్స్ చూడండి. ఇక్కడ వచ్చేసి రామేశ్వర లింగేశ్వర శివలింగం అండి. ఇది తమిళనాడు ఉంటుంది దేవుడు. తమిళనాడు తెలుసు, అదే విధంగా తమిళనాడు టెంపుల్ ఉంటుంది అనమాట. ఇక్కడ నెక్స్ట్ ఈ శివలింగం వచ్చేసి మనకి నాగేశ్వర లింగేశ్వర స్వామి ద్వారకా గుజరాత్లో ఉందన్నమాట.
నాగేశ్వర లింగేశ్వర.
గుజరాత్ లింగేశ్వర ద్వారకాలో సేమ్ విధంగా ఇలా విధంగా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి శ్రీ విశ్వనాథ లింగేశ్వర స్వామి కాశీ ఉత్తరప్రదేశ్లో ఉంటారండి. ఈ శివలింగం చూడండి, ఉత్తరప్రదేశ్లో మనకి కాశీలింగేశ్వర స్వామి టెంపుల్ సేమ్ ఇదే విధంగా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మనం లోపలికి వచ్చేసాం. మొత్తం లోపలికి వచ్చేసాం. ఇక్కడ మనకి చూడండి ఎట్లా అంటే అద్భుత విధంగా ఉంటుంది.
లోపలికి ఇట్లా రౌండ్ వేసుకోవడం అంతే, వాటర్ సార్ దీన్ని ఏమంటారు అంటే ఆనంద తీర్థ సన్నిధానం అంటారు.
ఓకే, చెప్పండి చెప్పండి.
నన్ను వీడియో తీయకండి. ఆనంద తీర్థ సన్నిధానం అంటే దీంట్లో వాటర్లో 230 పైన శివలింగాలు ఉంటాయి. సహస్ర శివలింగాలలో భాగంగా 230 శివలింగాలు ఉంటాయి.
ఓకే,
దాంతోపాటు పంచముఖ సదాశివుడు, బుద్ధ భగవానుడు, బాబా ఉంటాడు. సో అది 24
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya.
అంటే ఈ గట్టు మీద ఏంటంటే నక్షత్రము, గ్రహము, రాశికి సంబంధించిన శివలింగాలు.
ఏదా
మనము నక్షత్రము, గ్రహము, రాశి ఏదైనా ఉంటే కనుక దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మీ సింహరాశి అయింది అనుకోండి, అది సింహరాశి శివలింగం, దాని చుట్టూ వెళ్ళి ఒక 3 ప్రదక్షిణ అట్లా చేసుకోవచ్చు.
ఓకే,
మాకు నక్షత్రము, గ్రహము, రాశి ఏది తెలియదు అనుకుంటే అక్కడ అభిజిత్ నక్షత్రం అని ఉంటుంది.
లోపల.
నక్షత్రము రాశి తెలియని వాళ్ళు అక్కడ మన బ్రౌన్ కలర్ శివలింగం ఉంది కదా, బ్లాక్, అక్కడ అభిజిత్ నక్షత్రానికి ప్రదక్షిణ చేసుకుంటారు. దాంతోపాటు ఏకకాలం లోపల ఈ 230 శివలింగాలకు ప్రదక్షిణ అయిపోతుంది. అమ్మవారు, బాబా, తర్వాత దక్షిణామూర్తికి మీరు దర్శనం చేసుకొని వచ్చేస్తారు. లాస్ట్ ఇక్కడ ఏంటంటే రాగి శివలింగం ఉంది. రాగి శివలింగాన్ని దర్శనం చేసుకుంటారు, దండం పెట్టుకుంటారు.
ఓకే అండి. మనం ఇందులో చూడాలంటే నీకు ఎంట్రీ ఉంటుందండి. ఎంట్రీ ఫీజు తీసుకోవాల్సి వస్తుంది. మా ముందు 50 రూపాయలు ఫీజు కట్టేసి నీకు లోపల మొత్తం చూడడానికి మనకి ఒక్కరికి 50 రూపాయలు అండి.
ఒక్కరికి 50.
ఒక్కరికి 50 రూపాయలు తీసుకొని లోపలికి పంపిస్తారన్నమాట. ఈ నార్మల్గా అయితే లోపలికి పంపించారు వారు, ఓన్లీ బయట నుంచి చూపిస్తారు. మనం మీకోసం నేను టోకెన్ తీసుకొని ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను నీకు ప్రతి వీడియోలో చూడండి.
అభిజిత్ అన్నారు కదా, రాశి తెలియకపోతే ఇటు తిరుగుతారు. అభిజిత్ అన్నాడు కదా ఆయన. ఏ రాశి తెలియకపోతే ఈ రాశికి
రాశి తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ వచ్చి శివలింగానికి మనం చుట్టూ దర్శనం చేసుకోవాలన్నమాట. మనకి రాశిలు ఏమైనా తెలియకపోతే ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే ఇక్కడ చేసుకోవాలి.
ప్రతి ఒక్క రాశికి.
రాశి తెలిసిన వాళ్ళు ఉంటే ప్రతి ఒక్క శివలింగం పేరు నేమ్స్ ఉంటాయి, ఆ రాశి వాళ్ళు వచ్చి దాని చుట్టూ దర్శనం చేసుకోవాలన్నమాట. రాశి తెలియని వాళ్ళు ఉంటే ఇక్కడ చేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ మనకు వచ్చేసి అయ్యప్ప స్వామి టెంపుల్. అయ్యప్ప స్వామి దేవుడు ఉంటాడు అన్నమాట ఇక్కడ లాస్ట్. ఇక్కడ దర్శనం చేసుకోవాలంటే ఇక్కడ లాస్ట్ వచ్చి దర్శనం చేసుకొని మనం వెళ్ళి బయటకు వెళ్ళిపోవాలన్నమాట. చూడండి, ఎంత అంటే అంత మంచి, చాలా అద్భుతంగా వాటర్లో శివలింగాలు చూడండి, ఎంత అంటే అంత.
ఆత్మలింగం. వీడియోగ్రాఫర్ కమ్ ఆత్మలింగం.
ఓకే ఓకే అండి, చూడండి చూపిస్తాను మా.
ఆత్మలింగం.
ఇక్కడ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ మనకి ఏంటంటే ఆత్మలింగం అనమాట. ఇది
ఇటు నుంచి తీరా, సన్లైట్ మంచిగా
కనిపిస్తుంది చూడండి. కాకపోతే కిందకి వెళ్ళి చూపిస్తాం, మంచి దగ్గరికి వెళ్ళి. ఇది ఆత్మలింగం అనమాట. మనకి ఏంటంటే కనిపించకుండా పెట్టేశారు. ఈయన వచ్చేసి జలలింగేశ్వర స్వామి. మనం జలలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, సేమ్ అలాగే ఉంటుంది జలలింగేశ్వర స్వామి టెంపుల్. ఈ మేషరాశి వాళ్ళు, ఈ మేషరాశి వాళ్ళు వచ్చేసి దేవుని చుట్టూ తిరిగి వచ్చారనమాట. మనము ప్రతి ఒక్క దేవునికి మనకు నేమ్స్ ఉంటాయి, దాని చుట్టూ దర్శనం చేసుకోవాలన్నమాట. ఇలా వచ్చేసి ఇక్కడ ఉంటుంది అనమాట టెంపుల్స్.
ఆంధ్రాలో పెట్టాలన్నా తెలంగాణలో పెట్టాలన్నా ఇదే తర్జన భర్జన అయింది. శంకర వీడియో తీయకే.
నార్మల్ నాన్నది ఓన్లీ నాన్నది మీరు చెప్పండి నాన్నది.
అయితే ఆంధ్రాలో పెట్టాలన్నా లేకుంటే తెలంగాణలో పెట్టాలన్నా తర్జన భర్జన వచ్చిన తర్వాత మళ్ళీ ఇంటిని బాబా తెలంగాణలో పెట్టండి బాబా అనగానే బాబా ఒక మెసేజ్ పైన ఇక్కడ భువనగిరిలో పీఠం కొని భక్తులు ఇచ్చిన భూమి మొత్తం భక్తులు గురుగారు మొత్తం గురుగారు కూడా తన డబ్బులని తన మూలధనాన్ని మొత్తం వెచ్చించి ఈ పీఠం మొత్తం కొన్నాడు అనమాట. కొన్న తర్వాత ఇక్కడ శివసహస్ర లింగాలను పెట్టారనమాట. 1000 అంటే శివుని నామపైన 1000 లింగాలు. ఓకేనా. మళ్ళీ అదేవిధంగా బాబా సమాధి చెందిన 100 సంవత్సరాలకు ఒక బంగారు లింగాన్ని షిరిడికి డొనేషన్ చేశారు. షిరిడికి డొనేషన్ చేస్తే వాళ్ళు ఏం చేశారంటే రిఫ్యూజ్ చేస్తారు. అవాయిడ్ చేస్తే అరే మన పీఠంలో ఉంది కదా అని గురుగారు ఏం చేస్తారు, బంగారు లింగం బాబా పేరు పైన బంగారు లింగం 3 అడుగుల బంగారు లింగాన్ని బాబా పేరు మీద ఇక్కడ పెడతాడనమాట. ప్రపంచంలో ఎక్కడ లేదు. మళ్ళీ అంతేకాదు, ఇక్కడ యాక్చువల్గా 2000 లింగాలు ఉంటాయి. అందులో 2000 లింగాలు. మళ్ళీ ప్రతి లింగం కింద బాణలింగాలు ఉంటాయి, 5 కానీ 11 కానీ ఉంటాయి.
లింగం కింద మొత్తం
బాణలింగాలు ఉంటాయి చిన్నవి, అంటే ఒక జానర్ అంట. మళ్ళీ తర్వాత బాబా ఇంకా దశమహావిద్యలు అనేది చాలా ఫేమస్ ఇక్కడ. దశమహావిద్యలు అంటే మన అవతార పురుషులు ఎవరు, రాముడు కానీ కృష్ణుడు కానీ పరశురాముడు కానీ, వీళ్ళు కొలిసిన దేవతలు ఎవరు, దశమహావిద్యలను పట్టుకున్నారు వాళ్ళు. వాళ్ళకి అన్ని శక్తులు వచ్చాయి. ఇప్పుడు రావణాసురుడు గొప్పవాడే, రాముడు గొప్పవాడే.
అవును.
రాముడు కూడా వాళ్ళని పట్టుకున్నాడు, కాళీదేవిని పట్టుకున్నాడు.
హుహు.
రావణసురుడు కూడా వాళ్ళని పట్టుకున్నాడు, ప్రత్యంగిరి మాత పట్టుకున్నాడు. ఇవన్నీ ఎవరి అవతారాలు?
హ్మ్.
పార్వతి మాత యొక్క అవతారాలు.
ఆ రోజు.
అంటే వాళ్ళు శివశక్తులను ఆరాధించారన్నమాట.
ఓకే.
రాముడు కూడా శక్తిని ఆరాధించాడు, రావణుడు కూడా శక్తిని ఆరాధించాడు.
హ్మ్.
ఇలా మధ్యలో కూడా ధర్మమా ధర్మం పోరాటం పడ్డది.
ఓకే.
కాబట్టి వాళ్ళు ఎవరిని పొందించారు? మంచైనా చెడైనా శక్తిని ఆరాధించారు.
శివుడిని.
ఆ శక్తి అవతారాలు ఏవి?
శక్తిని.
దశమహావిద్యలు అనమాట. ఆ దశమహావిద్యలను కూడా ప్రపంచంలో ఎక్కడ స్థాపించలేరు.
దశ. హ్మ్.
కామాఖ్యలో కూడా స్థాపించారు అప్పుడున్న సిద్ధపురుషులు. ఇప్పుడు గురువు రమణానంద్ అంటే సిద్ధపురుషుడు అతను.
సిద్ధపురుషులు.
అంటే ఎన్నో జన్మల నుంచి మనకు విద్యను అందిస్తారు.
ఓకే.
విద్య అనేది ఇది దైవికమైన విద్య.
ఓకే.
అంటే నువ్వు ఎలా ఉంటావు, ఎలా ట్రాన్స్లోకి వెళ్ళాలి, ఎలా దేవునితో నువ్వు కనెక్ట్ కావాలా.
హ్మ్.
ఇప్పుడు నీకు వేరే విలేజ్లో ఉన్న వాళ్ళంటే నువ్వు సిగ్నల్స్ ద్వారా నువ్వు మొబైల్ ద్వారా కనెక్ట్ అవుతావు.
అవును.
నువ్వు ఒక రాముడితో కానీ, ఒక కృష్ణుడితో కానీ, సాయిబాబాతో కానీ వాళ్ళతో కనెక్ట్ కావాలంటే ఎవరు కనెక్ట్ అవుతారు?
మాట్లాడలేము కదా డైరెక్ట్.
సిద్ధ పురుషులు కనెక్ట్ అవుతారు అనమాట.
హుహు.
వాళ్ళు ట్రాన్స్లోకి వెళ్ళి షట్చక్రాలలో ఉన్న మూలాధారము లేక సహస్రనాడాలు ఉంది వాళ్ళతోని టెలిగ్రఫీ అంటే మాట్లాడతారనమాట వాళ్ళు.
ఓకే. మాట్లాడతారన్నమాట. హ్మ్.
వాళ్ళని సిద్ధ పురుషులు అంటారు. అలాంటి సిద్ధ పురుషుడు అనమాట.
ఓకే.
చాలా పవర్ఫుల్ గురువు. ఇప్పుడు మనం ఇట్లా మాట్లాడుతున్న విషయాలు కూడా స్వామికి తెలుస్తాయి.
హుహు.
అందుకనే ఇక్కడ అన్ని జాగ్రత్త ఉండాలి.
హుహు.
కాబట్టి విషయం ఏంటంటే గురువు ఇన్ని లింగాలను స్థాపించారు. ఒక్కొక్క లింగము మనం ఇట్లా స్థాపించాలంటే దాదాపుగా ఈ బాణలింగాలు నర్మదా నదిలో స్వయంగా తయారవుతాయి అనమాట.
ఆహా!
బాణలింగాలు అనేటివి బాణాసురుడు శివుని, బాణాసురుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఉన్న కాలంలో 1000 చేతులతోని లింగారాధన చేసేవాడు.
నది నుంచి డైరెక్ట్ తీసుకొచ్చారా ఇక్కడికి? హుహు.
అతనే ఈ బాణలింగంగా రూపుదాల్చాడు అనమాట శివానుగ్రహం వల్ల.
ఓకే. ఓకే. శ్రీనగరం.
అప్పుడు ఆ విధంగా ఆ బాణలింగాలను మనం భూమి మీద కొలిస్తే మనకు స్వయంగా పరమేశ్వరుని కొలిసినంత ఫలితం వస్తుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇక్కడ గురుగారు కూడా ఇంకేంది, ఇక్కడ ముక్కులింగం పెట్టారు. ముక్కులింగం అనేది అది నువ్వు ఏ కోరిక చెప్పుకున్నా ఆ కోరిక వెంటనే
హ్మ్. అవునవును.
ఎక్కడుంది స్వామి అది?
నెరవేరుతుంది. అక్కడ ముక్కులింగం ఆడ ముందేశారు. మళ్ళీ దశమ విద్యలైంది.
ముందుకెళ్ళొచ్చారా?
దశమ విద్యల కంటే దశ భైరవులను స్థాపించారు.
ఓకే. ఇప్పుడు అభిషేకం చేపిస్తే ఎట్లుంది? ఎంత ఉంది?
అభిషేకం అంటే ఒక్కొక్కరికి 500. అంటే ఫ్యామిలీ ఉంటే చిన్నపిల్లలు 14 ఎంతమంది ఉన్నారు చిన్నపిల్లలు ఫ్యామిలీ కంటే 1000 రూపీస్ తీసుకుంటారు.
500 రూపీస్. ఆహా! ఒక ఫ్యామిలీకి 500. హుహు.
దాంట్లో ఇద్దరు చేయొచ్చు.
హ్మ్.
పిల్లలు ఉంటే 14 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఎంట్రీ ఉంటుంది.
ఓకే. ఓకే.
అట్లా యాక్చువల్గా ఒక బంగాళింగము, అంత పెద్ద బంగాళింగాన్ని స్థాపించి మనం అభిషేకం చేయడం అంటే చాలా గొప్ప విషయం.
అవును.
అవునవును.
మనం ఒక అవసలుడి దగ్గరికి వెళ్తే, ఒక కంసల దగ్గరికి వెళ్తే ఒక తులం బంగారం ఎందుకు చూపెడతాడా?
అవును.
కానీ మరి భగవాన్ అందరు చూడు, లోకంలో ఉన్న వాళ్ళందరూ డైరెక్ట్ చూడొచ్చు, చేయొచ్చు.
డైరెక్ట్ చాలా పెద్దగా ఉంది కదా! చూసాం, ఆల్రెడీ చూసాం. చాలా బాగుంది.
ఎన్ని కేజీలు ఉంటుంది స్వామి అది?
స్వామివారు యాక్చువల్గా చాలా కేజీలు ఉంటారు, అది చెప్పకూడదు. యాక్చువల్గా ఉంటుంది అట్లా,
హ్మ్.
హుహు.
చాలా బరువు ఉంటుంది. 3 అడుగులు అంటే సాలిడ్ అది,
హ్మ్.
అవునవును.
మొత్తం సాలిడే.
హుహు.
మరి మొత్తం సాలిడ్,
మొత్తం దేవుడు చేసినారా? లేకపోతే ఓన్లీ ఇట్లా
Pure gold.
లే మొత్తం మీ లోపల మొత్తం సాలిడే.
పూత కూడా ఉంటది కదా!
అది బిస్కెట్ బంగారం అనమాట, సాలిడ్ అది.
మొత్తం సాలిడేనా? ఆహా! ఓకే. ఓకే. ఇక్కడ అన్నదానాలు డైలీ పెడతారా ఇక్కడ?
చాలా వెయిట్ ఉంటుంది. డైలీ అన్నదానము అక్కడ ఉంటుంది.
హ్మ్.
గురువు సంకల్పించాడు. ఎవ్రీడే ఎంతమంది అయినా కానీ కరెక్ట్ షార్ప్గా 12:45కు స్టార్ట్ అవుతుంది మేబీ.
ఏ టైంకి స్టార్ట్ అవుతుంది స్వామి?
డైలీ పెడతారు.
2:30 వరకు ఉంటుంది అన్నదానం.
ఓకే. ఓకే.
ఓకే, ఎవ్రీడే వస్తారు భక్తులు, ఎవ్రీడే వస్తారు.
ఇక్కడ భక్తులు డైలీ వస్తారా అండి? ఎవ్రీడే. హుహు.
ప్రతిరోజు అభిషేకాలు జరుగుతాయి. భక్తులు కూడా ప్రతిరోజు ప్రతి లింగానికి అభిషేకాలు ఉంటాయి.
హ్మ్. డైలీ చేస్తారు.
హుహు.
డైలీ చేస్తారు.
హుహు.
ఓకే,
శివరాత్రికి చాలా మంది ఉంటుండొచ్చు.
భక్తులకి హ్మ్.
శివరాత్రి చాలా మంది అసలు పొద్దు నుంచి పడితే అసలు ఎంత రద్దీ అంటే చెప్పరాదు ఇక.
హుహు.
చాలా మంది ఉంటారు.
అసలు మాకు మా శిష్యులకు ఏ ఊపిరి ఆడది, అంతమంది అసలు.
ఆ! Okay. Okay.
Okay Swami.
Okay Shankar,
Thank you.
Thank you so much అండి.
okay, right right right.
హ్మ్.
Thank you.
ఇక్కడ ఏంటంటే శివలింగం అండి. మనం మొక్కుకున్న కోరికలన్నీ ఇక్కడ శివలింగం కాడ జరిగిపోతాయి అన్నమాట. మనం అన్ని దేవుళ్ళు చూసి లాస్ట్కి వచ్చేసరికి మొక్కుకోవాలి. మనం ఏం మొక్కుకున్న దేవుడు అన్ని ఇక్కడ మొక్కితే తీరిపోతాయి అన్నమాట. మొత్తం వ్లాగ్ మొత్తం తీసామండి. టోటల్ మా 3 కిలోమీటర్స్ ఉంటుంది లోపల. టోటల్ తిరిగి లాస్ట్కి వచ్చేసాం. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ గడ అయితే గట్టి కొట్టండి. జై శ్రీరామ్. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
Bye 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 friends.